రంగయ్య వృత్తి సైకిళ్ళు పంచర్లు వేయడం. ఈ మధ్యకాలంలో సైకిళ్ళు తగ్గిపోయి మోటార్లు సైకిళ్ళు పెరిగిపోయాయి. దాంతో వాటికి కూడా పంచర్లు వేయడం నేర్చుకున్నాడు రంగయ్య. గాలి మిషన్లు కూడా కొన్నాడు రంగయ్య. రంగయ్య భార్య ఆడవాళ్ళ దుస్తులు కుడుతుంది. అతనికి ఇద్దరు కూతుర్లు. రంగయ్య రోజు ఉదయం 7 గంటలకే కొట్టు తెరుస్తాడు. రోజు కొట్టుకు వెళ్ళేటప్పుడు పెద్ద కూతుర్ని తనకు ఎదురు రమ్మంటాడు. చిన్న కూతురు ఎదురు రాబోతే వద్దంటాడు. ఎప్పుడూ జరిగేది ఇదే. అయితే రంగయ్య కూతుర్లు పెద్దవాళ్ళు అవుతున్నారు. పెద్ద కూతురు 7వ తరగతిలోకి, చిన్న కూతురు అయితే 5వ తరగతిలోకి వచ్చారు. చిన్న కూతురికి ఇప్పుడిప్పుడే ఊహ తెలుస్తుంది. తన తండ్రి ఉదయాన్నే కొట్టుకు వెళ్ళేటప్పుడు అక్కను మాత్రమే ఎందుకు ఎదురు రమ్మంటాడు అనే క్వశ్చన్ మార్క్. తను ఎదురు వస్తానంటే ఎందుకు వద్దంటాడు అని క్వశ్చన్ మార్క్ అనే ఆలోచనలో ఈ మధ్యనే మొదలైంది తనలో. ఒకరోజు తల్లిని అడిగింది. తల్లి వివరంగా చెప్పింది. ఆ రోజు నుంచి రంగయ్య చిన్న కూతురు బాధపడసాగింది. ఎప్పుడు హుషారుగా చురుగ్గా ఉండే రంగయ్య చిన్న కూతురు కొన్ని రోజులుగా దిగులుగా ఉండడాన్ని ఉపాధ్యాయుడు రామారావు గమనించాడు. భోజన విరామ సమయంలో ఎందుకు విచారంగా ఉన్నావు అని అడిగాడు. ముందు ఏమీ లేదండి, ఆయన పదే పదే అడిగేసరికి విషయం చెప్పింది. నువ్వు బాగా చదువుతావు, తెలివైన దానివి, చాలా మంచిదానివి కూడా అని ఓదార్చాడు ఉపాధ్యాయుడు. మరుసటి ఆదివారం ఉపాధ్యాయుడు రామారావు రంగయ్య ఇంటికి వెళ్ళాడు. ఆయన్ని చూసి, నమస్తే సార్, రండి కూర్చోండి, మా పిల్లలు బాగా చదువుతున్నారా అని అడిగాడు రంగయ్య. అతడి భార్య పిల్లలు కూడా నమస్కారం చేశారు. నీ వ్యాపారం ఎలా ఉంది రంగయ్య అని అడిగాడు ఉపాధ్యాయుడు. బాగానే ఉందన్నాడు రంగయ్య. నీకు నీ పెద్ద కూతురు ఎదురొస్తే వ్యాపారం బాగా ఉంటుంది, చిన్న కూతురు ఎదురొస్తే వ్యాపారం సరిగా ఉండదు, అవునా అన్నాడు ఉపాధ్యాయుడు. చిన్నగా నవ్వాడు రంగయ్య. అంటే నీ పెద్ద కూతురు అదృష్టవంతురాలు, చిన్న కూతురు దురదృష్టవంతురాలు, అంతేనా?
అడిగాడు ఉపాధ్యాయుడు. నా ఉద్దేశం అది కాదు అని నసిగాడు రంగయ్య. నీకు నీ పెద్ద కూతురు ఎదురొచ్చిన రోజున ఊళ్ళోని చాలామంది సైకిళ్ళు, మోటారు సైకిళ్లకు పంచర్లు పడి నీ దగ్గరికి వస్తాయి. నీకు డబ్బులు బాగా వస్తాయి. అంటే నీ పెద్ద కూతురు నీకు ఎదురు రావటం వల్ల నీకు లాభం, ఊళ్ళో చాలామందికి నష్టం. అదే నీ చిన్న కూతురు నీకు ఎదురు వచ్చిన రోజు ఊళ్ళో ఎవరి సైకిళ్ళు, మోటారు సైకిళ్లకు పంచర్లు పడవు. నీకు పెద్దగా పని ఉండదు. అంటే నీ చిన్న కూతురు నీకు ఎదురు రావటం వల్ల నీకు నష్టం, కానీ ఊళ్ళో చాలామందికి లాభం. నీ లాభం కలిగించే నీ పెద్ద కూతురు అదృష్టవంతురాలు. ఊళ్ళో చాలామందికి లాభం కలిగించే నీ చిన్న కూతురు అదృష్టవంతురాలా? అడిగాడు ఉపాధ్యాయుడు. ఆయన మాటలు రంగయ్య భార్య, ఇద్దరు కూతుర్లు కూడా వింటున్నారు. నేను అలా ఎప్పుడు ఆలోచించలేదు సార్. అలా అయితే నా చిన్న కూతురే అదృష్టవంతురాలు అన్నాడు రంగయ్య. తన మీద తనకు నమ్మకం లేని వాళ్ళే మూఢనమ్మకాలను నమ్ముతారు. మనుషుల్లో అదృష్టవంతులని, దురదృష్టవంతులని ఎవ్వరు ఉండరు. మనం చేసే పనులు, పరిస్థితులను బట్టి ఏ ఫలితమైనా ఉంటుంది. నీకు నీ పెద్ద పిల్ల ఎదురొస్తే పని బాగా ఉండడం, చిన్న పిల్ల ఎదురొస్తే పని లేకపోవడం కేవలం యాదృచ్ఛికం. ఈ విషయంలో నీ చిన్న కూతురు ఎంత బాధపడుతుందో ఎప్పుడైనా ఆలోచించావా? నా మాట వింటానంటే నీ నమ్మకం కేవలం మూఢనమ్మకం అని నేను నిరూపిస్తాను అన్నాడు ఉపాధ్యాయుడు. ఇద్దరు కూతుర్లు నాకు రెండు కళ్ళు. మీరు చెప్పినట్లు చేస్తాను సార్ అన్నాడు రంగయ్య. రంగయ్య చెవిలో ఏదో చెప్పి తను ఇంటికి వెళ్ళిపోయాడు ఉపాధ్యాయుడు. 3 వారాల తర్వాత ఆదివారం రోజున మళ్ళీ రంగయ్య ఇంటికి వచ్చాడు ఉపాధ్యాయుడు రామారావు. ఈ 3 వారాలు మీరు చెప్పినట్లే చేశాను సార్. మొదటి వారంలో నేను నా కొట్టుకు వెళ్ళేటప్పుడు రోజు నా చిన్న కూతురు నాకు ఎదురొచ్చింది.
రెండో వారంలో నా పెద్ద కూతురు ఎదురొచ్చింది. మూడో వారంలో అస్సలు ఎవరూ ఎదురు రాకుండానే నేను నా కొట్టుకు వెళ్ళాను అన్నాడు రంగయ్య. మరి వ్యాపారం ఎలా జరిగింది అని అడిగాడు ఉపాధ్యాయుడు. 3 వారాల్లోనూ వ్యాపారం దాదాపు ఒకేలాగా ఉంది అన్నాడు రంగయ్య. దీన్ని బట్టి నీకు ఏం అర్థమైంది అడిగాడు ఉపాధ్యాయుడు. పలానా వాళ్ళు ఎదురు వస్తే వ్యాపారం బాగా సాగటం, మరొకరెవరో ఎదురు వస్తే బాగా సాగకపోవడం, ఇదంతా మూఢనమ్మకమని అర్థమైంది. మీలాగా విడమరిచి చెప్పి గట్టిగా ప్రయత్నం చేసే వాళ్ళ వల్లే మూఢనమ్మకాలు అంతమవుతాయి సార్ అంటూ సంతోషం నిండిన గొంతుతో చెప్పుకుపోతున్నాడు రంగయ్య. రంగయ్య చిన్న కూతురు ఉపాధ్యాయుడికి కృతజ్ఞతలు చెప్పింది. ఆ రోజు నుంచి తిరిగి ఎప్పటిలాగే హుషారుగా చురుకుగా తయారైంది.